హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను Niranjan Chary. ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ను మనకి ఎలక్షన్ కమిషన్ అనేది జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ, అదేవిధంగా సర్పంచ్ మరియు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో పాల్గొనే ఎన్నికల అధికారులు అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు అదర్ పోలింగ్ ఆఫీసర్ యొక్క విధులు మరియు బాధ్యతలు ఏ విధంగా ఉంటాయో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన యొక్క పోలీస్ స్టేషన్కు కేటాయించినటువంటి ఓటర్ల సంఖ్యపై ఈ పోలింగ్ స్టేషన్లో పాల్గొనే అధికారుల యొక్క మరియు సిబ్బంది యొక్క సంఖ్య అనేది ఆధారపడి ఉంటుంది. అంటే మనకు పోలింగ్ స్టేషన్ కనుక చిన్నగా ఉంటే అందులో ఓటర్ల సంఖ్య కొంచెం ఉంటుంది. లేక లేదా మనకు పెద్ద పోలీస్ స్టేషన్ అయితే ఆ పోలీస్ స్టేషన్లో యొక్క సిబ్బంది యొక్క సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది. మామూలుగా మనకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముఖ్యంగా రెండు రకాలుగా జరుగుతాయి. ఒకటవది, ఏదైనా ఒక పదవికి ఎన్నిక అంటే ఎంపీటీసీ లేదా జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏదో ఒకదానికి ఎలక్షన్ జరిగినప్పుడు అక్కడ ఒక ప్రిసైడింగ్ అధికారి, అదేవిధంగా ముగ్గురు పోలింగ్ అధికారి అనేది కేటాయించడం జరుగుతుంది. అంటే ఒక ప్రిసైడింగ్ అధికారి మరియు ఈ ముగ్గురు పోలింగ్ అధికారులు ఒకరు ఏపీఓగా వ్యవహరిస్తారు మరియు ఇద్దరు ఓపీఓగా, అంటే మొత్తం నలుగురు అధికారులు మనకు ఏదో ఒక ఎలక్షన్ మాత్రమే, ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎలక్షన్ ఏదో ఒకటి జరిగినప్పుడు మాత్రమే ఈ విధంగా ఉంటుంది. అట్లా కాకుండా మనకు ప్రస్తుతం అయితే రెండు అంటే ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎన్నికలు ఒకేసారి జరుగుతున్నాయి కాబట్టి ఒకేసారి ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగినప్పుడు ఆ పోలింగ్ స్టేషన్కు ఒక ప్రిసైడింగ్ అధికారి, అదేవిధంగా ఐదుగురు పోలింగ్ అధికారులు ఉంటారు. ఈ ఐదుగురు పోలింగ్ అధికారులు ఒకరు ఏపీఓగా వ్యవహరిస్తారు. అదేవిధంగా మిగతా నలుగురు అధికారులు మనకు ఓపీఓలుగా, అదర్ పోలింగ్ ఆఫీసర్లుగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. మనకు మొదటి పోలింగ్ అధికారిగా మరి ఎవరు ఉంటారు అంటే మొదటి పోలింగ్ అధికారిగా ఏపీఓ గారే వ్యవహరిస్తారు. కానీ ఇదంతా కూడా మొత్తం ప్రిసైడింగ్ అధికారి యొక్క పర్యవేక్షణలో మాత్రమే జరుగుతుంది. ప్రిసైడింగ్ అధికారి మొత్తం ఈ పోలింగ్ స్టేషన్కు మెయిన్ ఆఫీసర్గా వ్యవహరించడం జరుగుతుంది. అంటే మొదటి పోలింగ్ అధికారిగా ఏపీఓ గారు వ్యవహరిస్తారు. ఈయన ఓటర్లను గుర్తించడం, అదేవిధంగా ఓటర్ల జాబితా అంటే మార్కుడ్ కాపీ ఏదైతే ఉంటుందో ఆ మార్కుడ్ కాపీకి ఇన్ఛార్జ్గా వ్యవహరించడం జరుగుతుంది. మన పోలింగ్ బూత్లోకి వచ్చినటువంటి వచ్చిన ఓటర్ మొదటగా ఏపీఓ ఏపీఓ గారి దగ్గరికి రావడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ జారీ చేసినటువంటి ఓటర్ స్లిప్ను తీసుకొని మనకు ఓటర్ అనేది మనకు పోలింగ్ బూత్లోకి రావడం జరుగుతుంది. అంటే మనకు ఓటర్ స్లిప్తో పాటు మనకు ఎలక్షన్ కమిషన్ జారీ చేసినటువంటి పద్దెనిమిది రకాల గుర్తింపు కార్డులలో ఏదో ఒక గుర్తింపు కార్డును తప్ప తప్పనిసరిగా ఏపీఓ గారికి మనము వచ్చిన ప్రతి ఓటరు కూడా ఓటర్ స్లిప్తో పాటు మనకు ఈ యొక్క గుర్తింపు కార్డును కూడా తప్పనిసరిగా చూపించవలసిన అవసరం ఉంటుంది. కేవలం కొందరు ఏం చేస్తారంటే ఓటర్లు ఓటర్ స్లిప్ను మాత్రమే తీసుకొని వచ్చి ఓటు వేస్తామని అడగడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో కేవలం ఓటర్ స్లిప్ను మాత్రమే తీసుకొచ్చి ఎటువంటి గుర్తింపు కార్డులు తీసుకొని రాకపోతే మనము ఓటు వేయడానికి అనుమతించడం జరగదు, <clears throat> అనుమతించరు.
కాబట్టి వచ్చే ప్రతి ఓటరు కూడా ఓటర్ స్లిప్తో పాటు తప్పనిసరిగా ఈ పద్దెనిమిది రకాల కార్డులలో ఏదో ఒక కార్డును ఏపీఓ గారికి తప్పనిసరిగా చూపించవలసిన అవసరం ఉంటుంది. ఈ మనకి ఎవరైతే ఓటరు ఓటర్ స్లిప్ తీసుకొని రావడం జరుగుతుందో ఈ ఓటర్ స్లిప్ అనేది ఆ ఓటర్ స్లిప్ పై ఉండే క్రమ సంఖ్య అనేది మనకు ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ వారు మనకి ఇచ్చినటువంటి మార్కుడ్ కాపీలో నంబర్ చూడడానికి, అంటే త్వరితగతిన ఓటరుకు మనకు ఓటు వేసే అవకాశం కల్పించడానికి మాత్రమే ఈ ఓటర్ స్లిప్ అనేది మనకు ఉపయోగపడుతుంది తప్ప తప్పనిసరిగా ఓటు వేయడానికి అవకాశం ఉండదు. ఓటర్ స్లిప్తో పాటు తప్పనిసరిగా ప్రతి ఓటరు కూడా గుర్తింపు కార్డును తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఓటర్ స్లిప్ లేకున్నా గుర్తింపు కార్డులు తీసుకొని వచ్చినా కూడా ఓటు వేయడానికి తప్పనిసరిగా అనుమతించవలసిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఓటరు ఓటర్ స్లిప్తో పాటు మరియు గుర్తింపు కార్డుల వివరాలు సరిపోతే అప్పుడు పిఓ గారి సమక్షంలో ఒకసారి ఓటరు యొక్క పేరు, అదేవిధంగా క్రమ సంఖ్య అనేది బిగ్గరగా ఏపీఓ గారు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఏజెంట్లు కూడా వినడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి మన యొక్క మార్కుడ్ కాపీలో మనకు రెడ్ కలర్ పెన్తో మనకు క్రాస్ మార్క్ చేసేసి మనము ఆ ఓటరు వేసినట్టుగా మనకు గుర్తించుకోవాలి. ఒకవేళ వచ్చిన ఓటరు కనుక మనకు మహిళ అయితే ఆ క్రాస్ మార్క్తో పాటు అదేవిధంగా నంబర్ యొక్క నంబర్కు మనకు సర్కిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, నంబర్ను చుట్టేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకు తర్వాత మనకు గంట గంట కూడా మనకు పోలింగ్ యొక్క శాతం అడుగుతారు కాబట్టి అప్పుడు మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది అడుగుతారు కాబట్టి ఈ విధంగా సర్కిల్ చేసుకుంటే మహిళల సంఖ్య ఈజీగా చెప్పడానికి ఏపీఓ గారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఎలక్షన్ కమిషన్ వారు ప్రతి గంటకు ఒకసారి కూడా మనకు పోలింగ్ శాతాన్ని మన ప్రతి పోలింగ్ స్టేషన్ నుంచి అడగడం జరుగుతుంది. కాబట్టి అప్పుడు మనకు మన మన పోలింగ్ స్టేషన్లో ఉన్నటువంటి ప్రిసైడింగ్ అధికారి మనకు యొక్క పోలింగ్ సరళిని అడిగేది కేవలం ఏపీఓ గారికి అడుగుతారు. కాబట్టి ఏపీఓ గారు మొదటనే మనకు ఓటరుకు మనకు ఓటింగ్ ఇచ్చేటప్పుడే మేల్ ఫీమేల్ వారీగా మనకు పోలింగ్ శాతం చెప్పే బాధ్యత కూడా ఏపీఓ గారికి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా మనం ముందే రౌండ్ సర్కిల్ మహిళలకు రౌండ్ సర్కిల్ చేసుకుంటే మనకు గుర్తించడానికి ఈజీగా ఉంటుంది. ఇదంతా కూడా మనకు ప్రిసైడింగ్ అధికారి యొక్క పర్యవేక్షణలో మాత్రమే జరుగుతుంది. ఆ తర్వాత రెండవ పోలింగ్ అధికారి రెండవ పోలింగ్ అధికారిగా మనకు ఓపీఓ గారు ఉంటారు. ఆ ఓపీఓ గారు ఏం చేస్తారంటే రెండవ పోలింగ్ అధికారి చెరగని సిరా వేసే అధికారిగా ఆయన వివరించడం జరుగుతుంది. మనకి ఏదైతే మనకు ఇండెబులబుల్ ఇంక్ ఏదైతే ఇవ్వడం జరుగుతుందో ఆ ఇంకును మనకు ఓటు వేసిన ప్రతి ఓటర్కు కూడా ఈ ఇంకు వేయడానికి బాధ్యత వహించడం జరుగుతుంది. అది కూడా ఎక్కడ వేయాలి ఇంకు అనేది అంటే ఎడమ చేతి చూపుడు వేలుపై మనకు ఈ సిరా మరకను అనేది తప్పనిసరిగా ఓటు వేసిన ప్రతి ఓటర్పై కూడా మనకు ఓటు వేసినట్టు గుర్తించే విధంగా ఇది సిరా మరకను వేసే అధికారిగా మనకు ఈ రెండవ పోలింగ్ అధికారి వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత మూడవ పోలింగ్ అధికారి మూడవ పోలింగ్ అధికారిగా ఉన్నటువంటి ఓపీఓ గారు మనకు ఎంపీటీసీ బ్యాలెట్ పేపర్ల బండళ్లకు మనకు బాధ్యత వహించడం జరుగుతుంది. ఎంపీటీసీ బండిళ్ళు అనేవి మనకు పింక్ కలర్లో ఉంటాయి.
అదేవిధంగా ఈయన ఏం చేస్తారు మరి అంటే మూడో పోలింగ్ అధికారి ఎంపీటీసీ బ్యాలెట్ పేపర్లకు ఇన్ఛార్జిగా వివరించడం జరగడం కాకుండా ఏపీఓ గారు మనకు ఓటు వేసడానికి వచ్చిన ఓటర్ యొక్క పేరును మనకు ఓటర్ జాబితాలో వరుస సంఖ్యను చదివినప్పుడు మూడో పోలింగ్ అధికారి ఎంపీటీసీ బ్యాలెట్ పేపర్ యొక్క కౌంటర్ ఫైల్లో పోలింగ్ స్టేషన్ యొక్క సంఖ్య, అదేవిధంగా ఓటర్ యొక్క క్రమ సంఖ్యను ఆ పోలింగ్ బ్యాలెట్ ఆయనకి ఇచ్చినటువంటి మార్కుడ్ కాపీలో వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత ఓటర్ యొక్క సంతకం తీసుకోవాలి. ఈ విధంగా మూడవ పోలింగ్ అధికారి మెయిన్గా ఎంపీటీసీ బ్యాలెట్కు ఇన్ఛార్జిగా వేయించడం జరుగుతుంది కాబట్టి ఏపీఓ గారు బిగ్గరగా ఓటర్ యొక్క పేరు, క్రమ సంఖ్య చెప్పినప్పుడు అవన్నీ కూడా మనకి నోట్ చేసుకొని వచ్చిన ఓటర్ యొక్క ఓటరుకు ఈ యొక్క బ్యాలెట్ని ఇవ్వడం కాకుండా ఆయన యొక్క సంతకము లేదా వెలిముద్రను తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరం ఈ మూడో పోలింగ్ అధికారిది ఉంటుంది. తర్వాత నాలుగవ పోలింగ్ అధికారిగా ఏపీఓ విధులు. నాలుగవ పోలింగ్ అధికారిగా ఉండే ఓపీఓ గారు జెడ్పీటీసీ పేపర్ బ్యాలెట్ పేపర్ల బండ్ల బండిళ్లకు బాధ్యత వహించడం జరుగుతుంది. మనకు ఇవి అనేటువంటి బ్యాలెట్లు వైట్ పేపర్లో ఉంటాయి. మనకు జెడ్పీటీసీ బ్యాలెట్ పేపర్ అనేది వైట్ కలర్లో ఉండడం జరుగుతుంది. అంటే ఈ నాలుగో పోలింగ్ అధికారి యొక్క బాధ్యత ఏంటంటే నాలుగో పోలింగ్ అధికారి జెడ్పీటీసీ పేపర్ల పేపర్లకు బ్యాలెట్ పేపర్లకు ఇన్ఛార్జిగా వివరించడం జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీఓ గారు అంటే మనకు పోలీస్ స్టేషన్లోకి వచ్చిన ఓటర్ యొక్క పేరును బిగ్గరగా చదివినప్పుడు వారి యొక్క ఆ ఓటర్ యొక్క వరుస సంఖ్య వరుస సంఖ్యను, అదేవిధంగా ఆ కౌంటర్ ఫైల్ మన కౌంటర్ ఫైల్పై పోలింగ్ కేంద్రం యొక్క సంఖ్య మరియు ఓటర్ యొక్క క్రమ సంఖ్యను నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకోవడం కాకుండా మన యొక్క మన దగ్గర ఉన్నటువంటి నాలుగో పోలింగ్ అధికారి దగ్గర ఉన్నటువంటి యొక్క మన పేపర్పై తప్పనిసరిగా ఓటర్ యొక్క సంతకం లేదా వెలిముద్రను తీసుకోవాల్సిన బాధ్యత కూడా నాలుగవ పోలింగ్ అధికారిపై మాత్రమే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చే అదే నెక్స్ట్ ఐదవ పోలింగ్ అధికారిగా ఉండే ఓపీఓ గారి యొక్క విధులు ఏ విధంగా ఉంటాయంటే ఈయన రబ్బర్ స్టాంప్ ఏదైతే ఉంటుందో దానికి మరి అదేవిధంగా బ్యాలెట్ పేపర్లను <clears throat> రెండు రకాల బ్యాలెట్ పేపర్ అంటే ఎంపీటీసీ యొక్క బ్యాలెట్ పేపర్లను, అదేవిధంగా జెడ్పీటీసీ యొక్క బ్యాలెట్ పేపర్, రెండు బ్యాలెట్ పేపర్లను కూడా మడత పెట్టడానికి, అదేవిధంగా మడత తీసి ఓటరుకు ఓటు వేసే విధంగా ఇవ్వడానికి మెయిన్ ఈయన బాధ్యత వహించడం జరుగుతుంది. ఐదో మూడవ లాస్ట్ చివరిగా ఉన్నటువంటి ఐదవ పోలింగ్ అధికారి యొక్క బాధ్యతలు చాలానే ఉంటాయి. అంటే ఈయన ఏం చేస్తారంటే మూడవ పోలింగ్ అధికారి ఇచ్చిన గులాబీ రంగు ఎంపీటీసీ బ్యాలెట్ పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి పొడవుగా మార్చి తర్వాత అడ్డంగా ఒకసారి మరవడం జరుగుతుంది. అంటే ఒకసారి పొడవుగా, రెండోసారి అడ్డంగా మర్చి ఆ యొక్క మడతను కూడా మర్చిన మడత మళ్ళీ ఓపెన్ చేసి ఓపెన్ చేసి మళ్ళీ ఎవరైతే ఓటర్ వచ్చిండ్రో ఆ ఓటర్కి ఇవ్వాలి. అంటే ఫస్ట్ పొడవుగా మడవాలి, తర్వాత అడ్డంగా మర్చి మళ్ళీ ఆ పేపర్ను కూడా మళ్ళీ ఓపెన్ చేసి అదేవిధంగా రబ్బర్ స్టాంపును మనం ఇచ్చి ఓటర్కు కంపార్ట్మెంట్ బాక్సుల్లోకి వెళ్ళమని చెప్పాలి. అక్కడ వేసిన అక్కడ మనకు ఓటింగ్లో పాల్గొన్నటువంటి ఓటరు మళ్ళీ సేమ్ మనకి ఏ విధంగా అయితే మడత మరిచి ఇచ్చినామో ఆ పొడవుగా అడ్డంగా రెండుగా మరిచేసి మనకి ఏదైతే బ్యాలెట్ బాక్స్లో ఉంటుందో ఆ బ్యాలెట్ బాక్స్లో తప్పనిసరిగా ఆ ఇచ్చినటువంటి ఓటును వినియోగించుకొని ఆ యొక్క బ్యాలెట్ పేపర్ను వేసే వరకు కూడా మనము క్షుణ్ణంగా తదను అతను పరిశీలిస్తూ ఉండాలి. కొందరు ఏం చేస్తారంటే ఆ ఓటు వేసి తెలియకుండా అట్లనే విధంగా మళ్ళీ ఇంటికి తీసుకుపోవడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో చాలా మనకి ఇబ్బంది కావడం జరుగుతుంది. కాబట్టి మనం ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపర్ను వాళ్ళు తప్పనిసరిగా ఓటు వేసి వినియోగించుకొని మరి బ్యాలెట్ బాక్సులో వేసే వరకు కూడా వాళ్ళకు ఒక విధంగా మనం పరిశీలిస్తూ ఉండాలి. ఇవంతా కూడా మనకు ప్రిసైడింగ్ అధికారి యొక్క పర్యవేక్షణలో జరుగుతుంది. కాబట్టి ఈ ఈ యొక్క బాధ్యత మనకు ఐదవ పోలింగ్ అధికారిపై ఉంటుంది. ఆ ఎంపీటీసీ యొక్క బ్యాలెట్ పేపర్ను ఓటర్ను ఓటు హక్కును వినియోగించిన తర్వాత నెక్స్ట్ మనకు ఇదే ఐదవ పోలింగ్ అధికారి నాలుగవ పోలింగ్ అధికారి ఇచ్చినటువంటి తెలుపు రంగు జెడ్పీటీసీ బ్యాలెట్ పేపర్ను కూడా ఒక్కసారి పొడవుగా మరియు రెండోసారి అడ్డంగా మడత పెట్టి మళ్ళీ అదేవిధంగా ఓపెన్ చేసి ఆ యొక్క రబ్బర్ స్టాంపును మనకు ఓటు వేసుకోవడానికి ఇవ్వాల్సిన బాణం గుర్తు గల రబ్బర్ స్టాంపును ఇచ్చేసి మళ్ళీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళమని చెప్పాలి. ఆ తర్వాత ఆయన ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత మరలా ఆ యొక్క బ్యాలెట్ బాక్స్ బ్యాలెట్ పేపర్ను బ్యాలెట్ బాక్స్లో వేసేందుకు మనము వేసే వరకు కూడా మనకు అతన్ని పరిశీలిస్తూ ఉండాలి. తప్పనిసరిగా బ్యాలెట్ కంపార్ట్మెంట్లో వేసినటువంటి ఓటు హక్కును వినియోగించిన తర్వాత బ్యాలెట్ పేపర్ను బ్యాలెట్ బాక్స్లో వేసే వరకు కూడా మనము నిశ్చితంగా తప్పనిసరిగా ఈ ఐదవ పోలింగ్ అధికారి పరిశీలిస్తూ ఉండాలి. ఈ విధంగా ఐదవ పోలింగ్ అధికారికి బాధ్యతలు వహిస్తూ వహిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి పోలింగ్ స్టేషన్లో మనకు ఈసారి ఒకేసారి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మనకు పోలింగ్ అధికారులు చాలా అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఒకేసారి రెండు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి బ్యాలెట్ పేపర్లు రెండు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ప్రిసైడింగ్ అధికారి యొక్క పర్యవేక్షణలో మాత్రమే జరుగుతుంది. తప్పనిసరిగా PO,APO గారు ఉంటారు. అదేవిధంగా ఓపీ యొక్క సంఖ్య అనేది మనకు అలాట్మెంట్ చేసినటువంటి ఓటర్ల ఓటర్ల యొక్క నంబరింగ్పై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మనకు తక్కువ ఈ విధంగా ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you ఉండాలి. ఈ అంశం ఈ అన్ని వివరాలన్నీ కూడా మనకి ఇచ్చినటువంటి మనకు మనకు ట్రైనింగ్లు ఇచ్చినటువంటి బుక్ ద్వారా మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఏమన్నా తప్పులుంటే క్షమించాలని కోరుకుంటూ thank you friends, thank.